Common psychological problem solution అండి. ఇంగ్లీష్లో ఇరవై ఐదేళ్ళకి ఇస్తాం పుస్తకం రాశాను. మానసిక సమస్యలు పరిష్కారాలు అనేవి నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో రాశాను. అంటే ఆల్మోస్ట్ అలా నలభై ఒక్క సంవత్సరాలు అయింది. వన్ ఇయర్ బ్యాక్ అంటే అప్పుడు సైకాలజీ అప్పుడు పెరిగిన వాతావరణం, అప్పుడు ఉన్న టెక్నాలజీ, అప్పుడు ఉన్న ఐసిడిఆర్ అని చెప్పి I C international configuration of diagnosis అనే దాని గురించి, అమెరికన్ సైకాట్రిక్ అసోసియేషన్ డయాగ్నోసిస్, అప్పుడు డయాగ్నోసిస్ వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు జబ్బులు రూపాంతరం మారినాయి, పేర్లు కూడా మారినాయి. ఆ రూపాంతరం మారిన పేర్ల గురించి ఒక అవగాహన మనకి అందరికీ చాలా అవసరం అండి. ఆ అవగాహన కోసం ఏం చేస్తానంటే లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ మార్చిలో అయినప్పుడు ఇంకో బుక్ సాధారణ మానసిక సమస్యలు ఇంగ్లీషులో కామన్ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఇంగ్లీష్లో పుస్తకం పాతికేళ్ళకి ఎలా రాస్తాను. ఇది ఇంగ్లీషు తెలుగులో కొత్తగా రాసిన బుక్ అండి. అది అది పాత సైన్స్, పాత టెక్నాలజీ, ఇది కొత్త సైన్స్, మాడిఫైడ్ సైకాలజీ అనమాట. WHO వాళ్ళు mental health గురించిన కాన్ఫిగరేషన్స్, క్లాసిఫికేషన్స్, అలాగే అమెరికన్ సైకాట్రిక్ అసోసియేషన్ వాళ్ళ క్వాలిఫికేషన్ రెండు కలిపి ఇండియన్ పద్ధతిలో రాసిన పద్ధతి. మానసిక ఆరోగ్యమే మహాభాగ్యం. ఇది అందరూ మినిమం తెలుసుకుని ఉండాలండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఉన్న ఏకైక ప్రాబ్లం ఏంటంటే ఇవి తెలుసుకోలేకపోవడం. తెలుసుకోలేకపోవడం వల్ల ఆ జబ్బు అని కూడా తెలియకుండానే చాలా సమస్యలు వచ్చేస్తున్నాయి. అది జబ్బు అని తెలిసి లేదంటే సమస్య అని తెలిస్తే దాని నుంచి పరిష్కరించుకోవడానికి ప్రయత్నిస్తాం. చాలామంది ఏంటంటే అది జబ్బు అని తెలియకపోవడం వల్ల ఏంటంటే ముదిరిపోయి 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 కుటుంబాలు పాడు చేసుకోవడం, సంసారాలు పాడు చేసుకోవడం, వ్యాపారాలు పాడు చేసుకోవడం, విడాకులు, లేదంటే గొడవలు, లేదంటే హత్యలు, ఆత్మహత్యలు, మెడికల్ కాలేజీ డాక్టర్లు సూసైడ్ చేసుకుంటున్నారు, టెన్త్ ఇంటర్మీడియట్ పిల్లలు సూసైడ్ చేసుకుంటున్నారు. స్కిజోఫ్రేనియా అంటే జబ్బు అని తెలియదు, మంత్రాలు మాయలు అనుకుంటుంటారు. చాలామంది తెలియకుండానే అది అది చెల్లింగని బాణాబాత్ అని చెప్పేసి భూత వైద్యుల దగ్గరికి వెళ్తుంటారు, లేదంటే రకరకాల రెమెడీస్ పాటిస్తుంటారు, హోమ్ రెమెడీస్ అని మరొకటి ఇంకోటి ఏమి లేదు అంతా నీలోనే ఉందని. అందుచేత మనకి కంపల్సరిగా కావాల్సింది ఏంటంటే ఇండెక్స్లో మీకు చూడండి, ఒకటి జిఏడి అంటాం, రెండు ప్యానిక్ డిజార్డర్, మూడు సోషల్ యాంగ్జైటీ, నాలుగు ఫియర్స్, ఐదు మ్యానిక్ డిప్రెషన్, ఆరు బైపోలార్ డిజార్డరు, ఏడు సైక్లోథమిక్ డిజార్డరు, ఎనిమిది ఓసిడి, బా తొమ్మిది బాడీ డిస్మార్ఫిక్ డిజార్డరు, పది హోర్డింగ్ డిజార్డరు, ట్రిక్లోటోమానియా జుట్టు పీక్కోవడం అనమాట, పన్నెండు పోస్ట్ ట్రామాటిక్ స్ట్రెస్ డిజార్డర్, పదమూడు అక్యూట్ స్ట్రెస్ డిజార్డర్, పద్నాలుగు అడ్జస్ట్మెంట్ డిజార్డర్లు, పదిహేను స్కిజోఫ్రేనియా, పదహారు స్కిజో ఎఫెక్టివ్ డిజార్డర్, పదిహేడు డెల్యూజనల్ డిజార్డర్, పద్దెనిమిది ఎనరాక్సియా నర్వసా, పంతొమ్మిది bulimia, binge eating, border line personality, narcissistic personality, anti social personality, avoidant personality disorder, A D H D, autism spectrum disorder, learning disorder, మత్తు పదార్థాలు, చూద్దాం, internet, somatic symptom disorder, illness anxiety disorder, conversion disorder, మా ఇలాగ ముప్పై నాలుగు ముప్పై ఐదు చాప్టర్లు అనమాట ఇదంతా కూడా. ఎందుకు ఇవన్నీ తెలుసుకోవాలంటే, తెలుసుకోకపోతే జీవితంలో లాస్ ఎక్కువ జరుగుతుందండి. అది జబ్బనే మీకు తెలియకుండా మొదలు పెట్టేసుకుంటాం. చాలామందికి తెలిసిందంటే యాంగ్జైటీ, డిప్రెషన్ అంటే తెలుస్తాయి. అన్ని సైకలాజికల్ ప్రాబ్లం తెలియదు. కొంతమంది స్ట్రెస్ ఉన్నప్పుడు తినేస్తారు, కొంతమంది బాగా సన్నబడిపోతారు, కొంతమంది తలనొప్పులు వస్తాయి, కొంతమంది కోపం వస్తుంది, కొంతమంది ఎదురో ఒక్కరిని ఏదో ఒకటి హింసించాలనుకుంటాడు, కొంతమంది తనకు దాన్ని హింసించాలనుకుంటాడు, కొంతమందికి మాటలు రావు, కొంతమంది భార్య దగ్గర వెళ్ళలేడు, కొంతమంది భర్తల దగ్గర సెక్స్ చేయడానికి వెళ్ళలేరు, వాళ్ళకి ఎవర్షన్ ఎవర్షన్ అంటారు, ప్రిజిడిటీ ప్రిజిడిటీ అంటారు, కానీ ఒప్పుకోరు, పతివ్రతలుగా అంటారు. ఇవన్నీ ఒక ఐడియా రావాలి. సో సాధారణ మానసిక సమస్యల పట్ల అవగాహన లేకపోతే ఇంత ప్రాబ్లం పెద్దదైపోతుందండి. ఆర్థికంగా, సామాజికంగా, కుటుంబపరంగా, ఆరోగ్యకరంగా, ఈవెన్ చట్టపరమైన సమస్యలు కూడా వస్తాయండి. కొంతమంది తాగి డ్రైవ్ చేయొచ్చు, కొంతమంది స్ట్రెస్ వల్ల ఇంకో ప్రాబ్లం చేయొచ్చు, కొంతమంది మానియా ఉండొచ్చు, కొంతమంది అతిగా బిహేవ్ చేయొచ్చు. చట్టపరమైన రక్షణ కొన్ని జబ్బులకు ఉంటాయి, సూసైడ్లు ఉంటాయి, హోమిసైడ్స్ అంటే అతను పంచడం ఉంటుంది. ఒకవేళ మెంటల్ ప్రాబ్లం వల్ల అలా అలా జరిగితే వాళ్ళకి కొంత రక్షణ ఉంటుంది, లేదనుకుంటే కొంతమంది శిక్ష తగ్గింపు కూడా ఉంటుంది. ఇవన్నీ అవగాహన మనకు కలగాలి. సో మనకి తెలియకుండానే మన కుటుంబంలో అందరిలోని ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఉన్నట్టే మనకి తెలియదండి. అసలు ట్రీట్మెంట్ ఎవరి దగ్గర తీసుకోవాలి, కౌన్సిలింగ్ అంటే ఏంటి, థెరపీ అంటే ఏంటి, మందులు అంటే ఏంటి, మందులు సైడ్ ఎఫెక్ట్లు ఏంటి ఏంటి, ఎవరు మందులు రాయాలి, ఎవరు దగ్గరికి వెళ్ళాలి, ఏ డాక్టర్ స్పెషలిస్టు, న్యూరాలజిస్ట్ అంటే ఏంటి, సైకాట్రిస్ట్ అంటే ఏంటి, సైకాలజిస్ట్ అంటే, క్లినికల్ సైకాలజిస్ట్ అంటే, కౌన్సిలింగ్ సైకాలజిస్ట్ అంటే ఏంటి, స్కూల్ ఎడ్యుకేటర్, ఇవన్నీ ఒక ఐడియా అండి. ఇది సాధారణంగా వచ్చే కామన్ మెంటల్ ప్రాబ్లం ఆందోళన సంపాదన, యాంగ్జైటీ డిజార్డర్స్ అంటాం. యాంగ్జైటీ యాంగ్జైటీ డిజార్డర్లో మూడ్ డిజార్డర్స్ ఉంటాయి, అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్స్ ఉంటాయి, మూడ్ ఎఫెక్టివ్ డిజార్డర్స్ ఉంటాయి. ఇవన్నీ మనం తెలుసుకుని తీరకపోతే మాత్రం జీవితంలో చాలా లాస్ అయిపోతాం. మినిమం నాలెడ్జ్ గాన ఈ జబ్బుల పట్ల మీకు ఉంటే శారీరక సమస్యలుగా కనిపించే మానసిక సమస్యలు కావచ్చు, చిన్న విషయానికి ఆందోళన పట్టు భయపడ్డ యాంగ్జైటీ మీకు అందరికీ తెలిసింది, ఇది ఒకటే. పెద్ద పెద్ద జబ్బులు కావచ్చు, ఆ జబ్బుని తెలియకుండా ముద్ర పెట్టుకునే జబ్బులు కావచ్చు, చాలా మందికి తెలియదు. దానివల్ల కుటుంబాలు కుటుంబాలు కొలాప్స్ అయిపోతున్నాయి, బాగా ముదిరిపోయాక ట్రీట్మెంట్లకు వెళ్తున్నారు. కొంతమంది డాక్టర్లకు ఉంది, కొంతమంది సైంటిస్టులకు ఉంది, కొంతమందికి ఐఏఎస్ ఆఫీసర్లకు ఉంది, కొంతమంది ఐపీఎస్, కొంతమంది జడ్జిలకు ఉందండి. ఎప్పుడో నేను ముప్పై ఏళ్ళ క్రితం ఒక పెద్ద ఆయన హైకోర్టు జడ్జి అయిపోయి రిటైర్ అయిపోయారు అనుకోండి, ఆయనకి బైపోలార్ డిజార్డర్ ఉంది.
వాళ్ళ వైఫ్ కూడా పెద్ద హైకోర్టు జడ్జిగా రిటైర్ ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం, thirty five years, thirty two thirty three years back. అది what it may be. మనం జనరలైజ్డ్ యాంగ్జైటీ గురించి ఒక ఐడియా ఉంది కాబట్టి తెలుసుకుంటున్నాం. మనకి చాలా మంది తెలియనివి ఏంటంటే యాంగ్జైటీ అనేది అందరికీ ఉంటుంది, అది తగ్గించుకోవాలి. ప్యానిక్ డిజార్డర్ అంటే చిన్న విషయానికి ఎక్కువగా ఒక అకస్మాత్తుగా ప్యానిక్ అయిపోవడం, భయం పడిపోవడం, కళ్ళు తిరగడం, చచ్చిపోతాను అనిపించడం. అది సామాజిక ఆందోళన అంటే సోషల్ యాంగ్జైటీ అంటే సోషల్ ఫోబియా, ఇవన్నీ కూడా అనమాట. ఇవన్నీ ఒక ఐడియా కోసం భయాలు ఫోబియాలో రకాలు ఉంటాయి. What are the fears, what are the ఫోబియాకి ఫియర్కి మధ్య తేడా ఏంటి? మరొకటి, ప్రతి ఒక్కరూ ఈ పుస్తకం చదవాలండి. ఎందుకు చదవాలంటే మన కుటుంబంలో మన కుటుంబ సభ్యులకు కానీ మనకు కానీ ఏముందో ఒక ఐడియా రావాలి. వచ్చినప్పుడు ఏంటంటే మనం సేఫ్గా ఉన్నామా లేదంటే ఏదైనా హెల్ప్ తీసుకోవాలి. మేజర్ డిప్రెసివ్ డిజార్డర్ అండి ఇది, లైఫ్ అంతా ఉండే వాటిల్లో వన్ ఆఫ్ the అనమాట. లైఫ్ అంతా కాకపోయినా చాలా కాలం ఉంటుంది. దీన్ని ఎండోజెనస్ డిజార్డర్ అని, క్లినికల్ డిప్రెషన్ అని కూడా అంటారు. చాలా లాంగ్ టర్మ్ ఉంటుందండి. ఇది కంపల్సరీగా మందులు వాడాలి. ఒక twenty to thirty forty percent psychotherapy, B R C B T కూడా సపోర్ట్ అవసరం అవుతుంది అనమాట. బైపాలర్ డిజార్డర్ అయితే లైఫ్ అంతా మందులు వాడవలసి వస్తుంది. ఇది బైపాలర్ డిజార్డర్. లైఫ్ అంతా ఉండే మందులు వాడే ఏకైక జబ్బు ఏంటంటే బైపాలర్ డిజార్డర్. బైపాలర్ అంటే రెండు పోళ్ళు ఉంటాయి, అప్ డౌన్, అప్ డౌన్, మూడు హెచ్చు పిచ్చ హెచ్చు పిచ్చ. అలాగే అమాసకి పౌర్ణమికి మూడు మారుతుంది అంటారు కదా, ఈ జబ్బుని చూసే అనుకుంటుంటారు. బైపోలార్ డిజార్డర్లో ఒకసారి చాలా హైగా ఉంటారు, ఒకసారి డల్ అయిపోతుంటారు. సో మానియా డిప్రెషన్ కలిపి వచ్చిపోతుంటే దీన్ని మానిక్ డిప్రెసివ్ సైకిల్స్ అని ఇంకో పేరు అనమాట. ఓకే, ఇవన్నీ ఒక ఐడియా కోసం సైకో సైక్లోథెమిక్ డిజార్డర్ అనేది కూడా ఆల్మోస్ట్ ఆల్ బైపోలార్ డిజార్డర్లో ఉంటుంది, కానీ అంత తీవ్రత ఉన్నది కాదనమాట. ఇది కూడా హైపోమానియా ఉంటుంది, డిప్రెషన్ ఉంటుంది, మూడ్ హెచ్చు తగ్గులు ఉంటూ ఉంటాయి. ఇవన్నీ తెలుసుకోండి, జీవితంలో మలుచుకోండి, లైఫ్లో ముందుకెళ్ళండి. లేదంటే హోర్డింగ్ డిజార్డర్ అంటే అన్ని వస్తువులు దాచేయడం అనమాట, అవసరం లేని అన్నీ కూడా దాచేయడం. అది కూడా ఓసిడీలో రకరకాల ఓసిడీలో ఒక రకం. ఇదో ట్రికోటిల్లోమానియా అంటే జుట్టు పీకేసుకుంటుంటారు చాలామంది, జుట్టు మీసాలు జుట్టు ఇవి ఇది ఇది పీకేసుకుంటుంటారు, ట్రికోటిల్లోమానియా అంటారు. ఇది ఉందనే తెలియదు, దానికి ట్రీట్మెంట్ ఎలా తీసుకోలేదో తెలియదు, చాలామంది బాధపడిపోతుంటారు, పెళ్ళిళ్ళు మరొకటవు. పోస్ట్ ట్రామాటిక్ డిజార్డర్ అంటే ఒక పెద్ద సమస్య వచ్చిన తర్వాత ఒక జీవితంలో విపరీతమైన డిప్రెషన్, యాంగ్జైటీ వస్తుంది. భూకంపాల తర్వాత, ఎవరైనా పేరెంట్స్ చచ్చిపోయినప్పుడు, యాక్సిడెంటల్ తర్వాత, ఉక్రెయిన్ యుద్ధం తర్వాత, ఇలా ఏదన్నా సునామీ తర్వాత, ఇటువంటి పోస్ట్ ట్రామాటిక్ డిజార్డర్ అంటాం. ఇవన్నీ మనిషి జీవితంలో రోజు అనిపించే సమస్యలండి. ఎవరికి ఏది ఉందో ఎవరికి తెలియదు. తెలియనప్పుడు ఏం చేయాలి, మనం తెలుసుకోవాలి. అక్యూట్ స్ట్రెస్ డిజార్డర్ అంటే తీవ్రమైన మానసిక ఒత్తిడి వచ్చినప్పుడు మనిషికి భయంకరమైన సమస్యలు వస్తాయండి.
అది దీనివల్ల వచ్చిందని మీరు తెలుసుకోవాలి కదా. తెలుసుకుంటే దానికి రెమెడీ ఎలాగో తెలుస్తుంది. తలనొప్పి వస్తే తల డాక్టర్కి, కాలు నొప్పి వస్తే కాలు డాక్టర్కి వెళ్తున్నాం. మరి మనసు నొప్పి వస్తే మనసుకి సమస్యల గురించి అవగాహన ఉండాలి లేదా? అవగాహన కోసం ఈ పుస్తకం అండి, చాలా బాగుంటుంది, సింపుల్ లాంగ్వేజ్లో ఉంటుంది. అందరూ అడ్జస్ట్మెంట్ ఏంటంటే భార్య భర్త అడ్జస్ట్ కాలేకపోవడం, కుటుంబానికి అడ్జస్ట్ కావాలి, ఒక దేశాన్ని నుంచి ఒక దేశానికి వెళ్ళినప్పుడు అడ్జస్ట్ కావాలి, ఉద్యోగాలకు అడ్జస్ట్ కావాలి, ఇక్కడి నుంచి వేరే ప్లేస్కి ట్రాన్స్ఫర్ అయితే అడ్జస్ట్ కాలేకపోతే, నీతో నీ అడ్జస్ట్ కావాలి, బాస్ తోటి అడ్జస్ట్ కాలేకపోవడం, రకరకాల సర్దుబాటు తత్వం లేనప్పుడు రకరకాల మానసిక సమస్యలు వస్తాయి. అపరిచితుడు, చిరపరిచితుడు, సుపరిచితుడు, నాగకన్య, ఇటువంటి మన సినిమాల్లో చూపించే క్యారెక్టర్లు కూడా బయటకు వస్తాయి ఒకసారి. ఓకే, ఇవన్నీ సుమారు ముప్పై ఐదు చాప్టర్లు ఉంటాయండి. ఈ స్కిజో ఎఫెక్టివ్ డిజార్డర్ అని, స్కిజోఫీనియా అని, ఇవన్నీ మనిషి ఎన్నెన్ని సమస్యలు పడుతున్నాడు, ఒకడు ఎందుకు లావు అయిపోతాడు, ఒకడు ఎందుకు సన్నపడిపోతాడు, ఒకడు ఎందుకు అలా ఉంటాడు. మీకు బార్డర్ లైన్ పర్సనల్ డిజార్డర్ అసలు అసలు మనిషికి జబ్బులాగా అనిపించదండి. అది వ్యక్తిత్వంలో సమస్య అనమాట. అది ఇది చాలామంది మన చుట్టుపక్కల ఉంటారు, వాళ్ళు జాగ్రత్తగా మనం చూసుకుంటూ ఉండాలన్నమాట. లేదంటే బోల్డ్ బోల్డ్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. ఎప్పుడు ఏడుస్తారో, ఎప్పుడు ఏడిపించుతుంటారు, ఎప్పుడు నవ్వుతారు, ఎప్పుడు నవ్వు ఏడుస్తారు, ఎప్పుడు తన మాట నెగ్గాలంటారు. రకరకాల వ్యక్తిత్వాల గురించి మనం తెలుసుకుని ఉండాలి. ఏడిహెచ్డి అంటే అటెన్షన్ డెఫిషియెంట్ డిజార్డర్ అనమాట. ఇది పిల్లల్లో అనమాట, కుదురు తొక్కుతూనే ఉంటుంది. What it may be, పిల్లలు, పెద్దలు, ముసలోళ్ళు, కుటుంబాలు, అమ్మ నాన్న అని. లెర్నింగ్ డిసబిలిటీ అంటే నేర్చుకునే సమస్య అనమాట. మెంటల్ రిటార్డ్నెస్, ఏడిహెచ్డి అలాగే మెంటల్ రిటార్డ్నెస్, రకరకాల డిస్లెక్సియా, డిస్కాలిక్యులియా అవన్నీ కూడా, డిస్లెక్సియా, డిస్కాలిక్యులియా ఇవన్నీ కూడా లెర్నింగ్ డిజార్డర్, డెవలప్మెంటల్ డిజార్డర్ అండి. ఎడిక్షన్ సంబంధించిన డిజార్డర్స్ అండి. చోదం అంటే గ్యాంబ్లింగ్, పేకాట, ఆన్లైన్ బెట్టింగ్, ఆన్లైన్ సంబంధించిన బెట్టింగ్ యాప్స్కి అలవాటు పడడం, ఇవన్నీ కూడా ఇదనమాట. ఆల్కహాల్ ఎలాగో, ఓసిడి ఎలాగో వీటికి అలవాటు పడక. అబ్సెస్ ఇల్నెస్ యాంగ్జైటీ డిజార్డర్, ఏ జబ్బు లేకపోయినా జబ్బు ఉందని ఫీల్ అవడం ఇల్నెస్ యాంగ్జైటీ డిజార్డర్ అంటారు. కన్వర్షన్ డిజార్డర్ ఉందా చెప్పిన అడ్జస్ట్మెంట్ సరిగ్గా లేకపోతే కన్వర్షన్ డిజార్డర్, ఇదేనా హిస్టీరికల్ డిజార్డర్ అని కూడా అంటుంటాం. బోల్డ్ బోల్డ్ జబ్బులండి. ఎన్ని ఎన్ని చాప్టర్లు రాశాను నేను? ముప్పై ఐదు అన్నాను, కానీ ఇంకా ముప్పై ముప్పై ఐదు ఫోన్ అడిక్షన్ కావచ్చు, మరొకటి కావచ్చు. ఇవన్నీ బాగుండాలంటే నువ్వు ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా, హ్యాపీగా ఉండాలి. అలా ఉండాలంటే ఏం చేయాలి? నీ గురించి నీకు కొంచెం అవగాహన ఉండాలి, నీ కుటుంబ సభ్యుల గురించి అవగాహన ఉండాలి, నీ బాస్ గురించి, సబాన్ని గురించి, భార్య గురించి, భర్త గురించి, నీ పక్కింటి గురించి, ఎదురింటి గురించి మినిమం అవగాహన ఉండాలండి. అవగాహన ఉండటం వల్ల ఆర్థికంగా నువ్వు చాలా మిగులుతుందండి, నీ ఆరోగ్యం బాగుంటుందండి. ఆస్తు తగాదాలు కావచ్చు, యాక్సిడెంట్లు కావచ్చు, లేదంటే క్రిమినల్ కేసులు కావచ్చు, వీటిలన్నింటికి లింక్ ఉంటుంది. కాబట్టి కంపల్సరిగా మీరు ఈ పుస్తకాన్ని చదవండి. Grow healthy wealthy wise యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, డాక్టర్ క్రాంతికారి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, దాంట్లో ఈ కంటెంట్ లభిస్తుందండి. ఇది ఇంటికి వచ్చే పుస్తకం కాదండి, డిజిటల్ కాపీ. దీన్ని ఈ బుక్ అంటారు. మీరు ఆర్డర్ పెట్టిన వెంటనే అక్కడే డౌన్లోడ్ అవుతుంది, అక్కడే చూసుకోవాలి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కుటుంబంలో బంధువులు చుట్టాలు ఎవరికంటాను మానసిక సమస్యలు ఉన్నా సరే కింద టైప్ చేయండి. దాని మీద నేను మీకు మంచి పుస్తకాలు నేను రెడీ చేస్తాను. ముందులే మంచి కాలం ముందు ముందు మీ డాక్టర్ కాంత్ గారు.